హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెర్రస్ పైన కూర్చున్న సూర్య ఫోన్లో మహా పెట్టిన మెసేజ్ చూసి తనలో తానే బాధపడ్డాడు. నేను పక్కింటి రాధా ఆంటీ ఇంటికి వెళ్తున్నాను. అత్తమ్మ వెళ్ళమంది. మీకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. మెసేజ్ చేస్తా చూస్తారని పెట్టాను. బాయ్ శ్రీవారు, లవ్ you. ఆ మెసేజ్ ఒక్కసారి కాదు 10 సార్లు అయినా చదివాడు. కాల్ లిస్టులో ఉదయం 9 గంటలకి ఆమె మిస్డ్ కాల్స్ చూశాడు. 4 సార్లు చేసింది. మనసంతా భారంగా అయింది సూర్యకి. చాలాసేపు టెర్రస్ పైన ఉండిపోయాడు సూర్య. ఇక్కడ మహాకి మెలకువ రావడంతో మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. జరిగిందంతా తలుచుకుని నెమ్మదిగా పైకి లేచి కూర్చుంది. బయటికి వెళ్ళాలని అస్సలు లేదు. కానీ ఏ పని చేయకుండా లోపలే ఉంటే అత్తగారి మాటలు తుటాలుగా వస్తాయని అనుకుని పైకి లేచి చెదరని జుట్టును సర్దుకుని అద్దంలో తన్ని తాను చూసుకుంది. ఏడవటం కారణంగా తన రెండు కళ్ళు బాగా ఉబ్బి ఎర్రగా ఉన్నాయి. కంట్లో ఇప్పటికీ కన్నీరు ఇంకిపోయి ఉంది. బయటకు వచ్చి పెరటి వైపుకి వెళ్ళి ముఖం కడుక్కొని లోపలికి వచ్చింది. అప్పటికే చీకటి పడింది. మహా లేచావా? చెప్పండి మామయ్య. నీరసంగా ఉందా? అంది. ఎందుకమ్మా అంతలా ఏడ్చావు? ఏడవక ఏం చేయను మామయ్య? నా అంతట నేనే అక్కడికి వెళ్ళలేదు కదా. నీ తప్పు అని అంటం లేదమ్మా. కానీ అంత ఆలస్యం అయితే ఒక మాట నాతో చెప్పినా సూర్యతో నేను మాట్లాడేవాడిని కదా. మా ఆయనకి అర్థం చేసుకునే మనసు లేదు కదా మామయ్య. మీరేంటి ఎవరు చెప్పినా ఆయన ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోరు అని బాధపడింది. ఏడవకు తల్లి, నువ్వు ఇలా బాధపడితే ఇంకా లోకువైపోతావు. నా మాట విని ముందు నువ్వు తిను, ఏమన్నా తిను. వీరేశం మాటలకి వాళ్ళ నాన్న గుర్తొచ్చి ఏడ్చింది. అరే తల్లి, ఏమైందమ్మా? మామయ్య, మీరు అలా మాట్లాడేసరికి నాన్న గుర్తొచ్చారు నాకు. నేను నీ తండ్రి లాంటి వాడినే కదమ్మా. జరిగిందంతా మర్చిపో. నువ్వు ఒక్క మాట చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఉంటే మీ అత్త నోరు మూయించేవాడిని. మీరు మాత్రం ఏం చేస్తారు మామయ్య? అందరి ముందు భార్యను తిడితే అత్తమ్మకి గౌరవం ఉండదు అనే కదా ఆలోచించి ఆగిపోయారు. లేదంటే మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు మామయ్య. మహా మాటల్లో సూర్యపై కోపం, బాధ స్పష్టంగా కనిపించింది వీరేశానికి. ముందు నువ్వేమన్నా తినమ్మా అని ఆయన అక్కడి నుంచి వెళ్ళగానే మహా హాల్లోకి వచ్చి కూర్చుంది. అప్పుడే గది నుంచి బయటికి వచ్చిన దేవి మహాన్ చూడగానే ముఖంలో ఎక్కలేని నవ్వు.
నులుముకొని దర్జాగా సోఫాలో కూర్చుని, ఏంటమ్మా ఇప్పుడు లేచావా? మాట్లాడలేదు మహా. అత్తగారి మాట అంటే అలిగి మంచం మీద పడుకున్న దాన్ని నిన్నే చూస్తున్నాను. మా ఇంటి వంట మా ఇంటా వంట లేదు అమ్మా ఇలాంటి చిత్రాలు బుగ్గలు నొక్కుకుంటూ అంది. అమ్మ మహా, కాస్త టీ పెట్టి ఓ తల్లి. సరే మామయ్య అని మహా లోపలికి వెళ్ళగానే వీరేశం కోపంగా భార్య వైపు చూసి, నువ్వు ఇప్పటికి వరకు ఏం చేశావు? నీరసంగా ఉందని పడుకొని లేచానండి. ఏమైంది అలా అడిగారు? చచ్చిన పాముని ఇంకా చంపాలని చూడకు. నోరు కుదురుగా ఉంచు, లేదంటే మూతి మీద వార్త పెడతాను. ఎందుకు ఎప్పుడు చూసినా అలో పులోమంటూ అరుస్తావు? దయ్యం కానీ పట్టుకుంటుందా నీకు? ఇప్పుడు నేను ఏం చేశానని నా మీద అరుస్తున్నావు? అరవటం కాదు, చంపేస్తాను, తిన్నగా ఉండవు లేదంటే అని కోపంగా పళ్ళు నూరి అక్కడే కూర్చున్నాడు. ఒకవేళ బయటకు వెళ్ళినా దేవి కోడల్ని ఏదోటి మాట అని గొడవ తెచ్చినా తెస్తుంది. ఆ సమయంలోనే లోపలికి వచ్చాడు సూర్య. వంటగది నుంచి బయటికి వచ్చిన మహా మామగారికి టీ ఇచ్చి లోపలికి వెళ్తుంటే, అమ్మ మహా, ఇక్కడ నేను మీ ఆయన కూడా ఉన్నాం తల్లి, మాకు టీ ఇవ్వు గొంతు సవరించుకుంటూ అడిగింది. మౌనంగా తెచ్చి ఇచ్చి దేవిగారికి ఇచ్చి సూర్య టీ గ్లాస్ అతని ఎదురుగానే పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. రేయ్ టీ తాగు నానా. నాకేం వద్దు నానా. ఆ మాట లోపల ఉన్న మహాకి వినిపించింది. అమ్మ మహా. ఏంటి మామయ్య? కూర ఏం తీసుకురాను? మార్కెట్కి వెళ్తున్నాను, చేపలు తీసుకుని రానా? ఎందుకు బావగారు? ఎందుకు బావగారు మీ అందరికీ నేను తెచ్చాను కదా అంటూ పెద్ద సంచిలో లోపలికి వచ్చింది అనురాధ. అందరూ ఆమె కేసి ఆశ్చర్యంగా చూశారు. అక్క, మహా ఎక్కడుంది? ఏ మళ్ళీ నా కోడల్ని ఇంటికి తీసుకుని వెళ్ళి ఏ పని చేయిస్తావు? వెటకారంగానే మాట అందించింది. ఏంటక్కా నీ వెటకారం? కాస్త తనని పిలువు, మాట్లాడే పనుంది. ఏంటి పిన్ని గారు అంటూ లేని నవ్వు తెచ్చుకొని బయటకు వచ్చింది మహా. గుంటనక్కల కిటికీ నుంచి చూస్తున్న సుజాత ఏదో విషయం జరిగిందని ఏం తెలియని నంగనాచిలా బయటకు వచ్చి గుమ్మానికి చేయి ఆనించి నిలబడింది. తల్లి, మా వాళ్ళందరూ ఇప్పుడే ఇంటికి వెళ్ళారు. అందరూ నిన్ను తెగ మెచ్చుకున్నారు. అసలు మధ్యాహ్నమే నీకు భోజనం పంపించాలి, కానీ హడావిడిలో అస్సలు కుదరలేదు. ఇవన్నీ నీకోసమే తెచ్చానురా, తిను అని సంచిలో ఉన్న బాక్సులన్నీ బయటపెట్టింది. ఒక దాంట్లో పాయసం, బెల్లం గారెలు, పులిహోర, పన్నీర్ కర్రీ, సాంబార్, వైట్ రైస్, ఇంకా వాళ్ళ పుట్టింటి వాళ్ళు తెచ్చిన స్వీట్స్, ఇంకా పిండి వంటలన్నీ తెచ్చింది.
వాటిని చూడగానే వీరేశానికి నోటమాట రాలేదు. సుజాత కప్పలా నోరు తెరిచింది. దేవిగారు కళ్ళైతే బయటకు వచ్చేశాయి. ఏంటే రాధా, ఇంట్లో ఉన్న వంటలు అన్నీ మాకే తెచ్చినట్టున్నావు నవ్వుతూ అడిగింది దేవి. మహాకి సూర్యకి తెచ్చాను. వాళ్ళతో పాటు మీరు తింటారని మీకు తెచ్చాను. ఏదైనా నీ కోడలు అందరిలా కాదక్క, చాలా గుణవంతురాలు. వంటలన్నీ ఒక్క చేత్తో చేసింది. మా వాళ్ళందరూ లొట్టలు వేసుకుని మరీ తిన్నారు. అంతేకాదు వాళ్ళన్నమాట ఏంటో తెలుసా? ఈ వంటలన్నీ ఏ హోటల్లో నుంచి తెచ్చారు అని అడిగారు. నేను మహాని చూపించాను అని అనురాధ చెప్పగానే సుజాత ముఖం ఆముదంలా పెట్టి మూతి తిప్పుకుంది. చాలా thanks అక్క, అడగగానే మహాని పంపించావు. తను వచ్చింది కానీ నీకోసమే కలవరించింది సూర్య. భయపడింది కూడా. టైంకి ఇంటికి వెళ్ళలేదు. అందరూ ఏమంటారో ఏంటో అని. కానీ నేనే తన్ని ఆపాను. తను లేకపోతే ఈరోజు నా పని అస్సలు అయ్యేది కాదు అని మహా వైపు చూసి, అమ్మ మహా, ఏంటి పిన్ని వంటలు 20 మందికి అని చెప్పాను కానీ 40 మందికి చేశావు. ఏదో అనుభవం ఉన్నదానిలా వండావు. ఒక్కసారి నా దగ్గరికి రా. ఏమైంది పిన్ని? తన చేతిలో ఉన్న కవర్ మహా చేతిలో పెట్టి, చూడు, కాదనకుండా తీసుకో, ఇది నేను ప్రేమతో ఇస్తున్నాను. ఆ కవర్ వైపు సుజాత దేవి గారు ఆత్రంగా చూశారు.